హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత నేను మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. వీడియో తీసే కుదరలేదు. మా వారికి అలా ఆపరేషన్ జరిగింది. తర్వాత మొబైల్ చెడిపోయింది. తర్వాత నాకు హెల్త్ బాగాలేక బెడ్ తక్కువ వచ్చి నాకు వన్ మంత్ అలా, తర్వాత పిల్లలకి ఇలా మాకు ఈ ఇయర్ అస్సలు కలిసి రాలేదు. ఓమా ఓకేనన్నా. మా అబ్బాయికి అయితే కూడా జ్వరం అండి, జ్వరం వచ్చేసింది. ఓనన్నా ఓకే, జ్వరం వచ్చేసింది. తర్వాత ఒళ్ళు మీద రాషెస్ లాగా చిన్నగా మనకు వేడికి సమ్మర్లో చెమటకాయలు వస్తాయి కదా, అలా వచ్చేసాయి అన్నమాట ఒళ్ళంతా. మేమైతే కూడా సోప్ తీసుకొచ్చి వాడాము. ఇంకా జ్వరం అయితే కూడా అంతరం వేయించేసాము. అంతరం వేసినా కానీ జ్వరం తగ్గలేదు. ఇవి మెడిసిన్ కూడా వాడినాము, వాటికి జ్వరం తగ్గలేదు. ఇంకా జ్వరం అయితే కూడా సిరప్ వేసినాక కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రాదు, మళ్ళీ జ్వరం అయితే కూడా వస్తూనే ఉందన్నమాట. ఒళ్ళంతా అనేది చెమటకాయ ఎక్కువ అయిపోయింది. ఏమని వేరే వాళ్ళని పిలిపించి చూపిస్తే తర్వాత కళ్ళు ఎర్రగా అయిపోయినాయి. కళ్ళలో కొంచెం కొంచెం వాటర్గా కనపడింది. ముక్కులో నుంచి నీరు కారడం స్టార్ట్ అయిందనమాట. వేరే వాళ్ళని పెద్ద వాళ్ళని పిలిపించి చూపిస్తే అమ్మవారు పోసింది అని చెప్పారనమాట. అమ్మవారు పోసింది అని అన్నారు. బాబుకి అయితే కూడా దిండు బెడ్షీట్లు వాడిని సపరేట్ అండి, మళ్ళీ వేరే వాళ్ళు వాడకూడదు. ఒళ్ళంతా అయితే కూడా ఇలా వచ్చేసింది. ఈరోజు త్రీ డేస్ అండి. ఇది ఉండబట్టి వన్ వీక్ అవుతుంది. నేను సోపు మెడిసిన్ వాడతా, అది కాళ్ళకి చేతులకు ఉన్నాయి, అవి వాడినా కొంచెం తగ్గింది. చూడండి, కంటికి అయితే కానీ ఇలా వాటర్ కారుతుంటాయి అన్నమాట. కళ్ళు రుద్దుతూ ఉంటారు పిల్లలు అయితే కూడా. వంతలాపన అయితే కూడా ఒకటి అయితే కూడా శాఖ పెట్టాము కత్తి. తర్వాత వేపాకండి. ఇంకా పిల్లలకి కళ్ళు అనేది తీపి కళ్ళు అండి, తీపి కళ్ళు చిక్కుతుంది. ఆ కళ్ళు అనేది పొద్దున్నే బ్రష్ చేపిస్తారంటే పిల్లలకైతే కూడా ఒక చిన్న గ్లాస్ పైన తాపాలి అంట. తాపిందంటే కూడా లోపల ఉండేదంతా బయటికి వస్తుందంట. అలా అయితే కూడా నిన్న ఈరోజు తాపుతూ ఉన్నాము. తాగట్లేదు బాబు, కొంచెం కొంచెంగా స్పూన్తో అలా తాపుతున్నాను అనమాట. ఫుడ్ వచ్చేసి పులగము, నెయ్యి, పెరుగు అండి. ఇంకా కారము అదంతా ఎక్కువ పెట్టకూడదంట. తర్వాత మజ్జిగ.
ఈ టెంకాయ నీళ్ళు ఇవన్నీ బాగా తాపాలి. తీపి కళ్ళు అండి ఇలా ఉంటుంది అనమాట. మజ్జిగ లాగానే ఉంటుంది సేమ్.
हाँ, अरे ये तो वही गिफ्ट है जो तू समर को देने वाला था।
మనం మజ్జిగ చేసుకుంటాం కదా చాలా నీళ్ళగా అలా.
अब तू क्या कहेगा कि समर ने सिर्फ गिफ्ट पेपर नहीं पर तेरे गिफ्ट का आइडिया भी कॉपी कर लिया है।
ఇది వచ్చేసి బాబుకి
हाँ हाँ, क्यों नहीं हो सकता, गिफ्ट तो नहीं खुला ना अभी।
శనగలు రాగులు అండి.
मम्मी ये कुछ ज्यादा नहीं हो रहा?
శనగలు రాగులు కళ్ళు అన్నమాట, తీపి కళ్ళు.
समर ने बंटी को सेम गिफ्ट सेम पेपर में रैप करके दिया। ओह, मुझे इस कोइंसिडेंस पर शक है, कहीं ऐसा तो नहीं कि बंटी पार्टी में गया ही नहीं।
అది లేకోకుండా మనం బిందె వాడుకోకుండా ఉంటాం కదా, నిండు బిందె నీళ్ళు అంటారు కదా, ఆ వాటర్ అనేది పోసి ముక్కులేకి చెవులేకి అలా వేయాలంట.
हाँ, क्यों नहीं हो सकता? हाँ?
ఇంజక్షన్లు అయితే వేయకూడదంట అండి.
चीकू, हाँ? एक बार तुम भी तो गए थे विकी की बर्थडे पार्टी में, और तुमने उसे जो गिफ्ट दिया था वही गिफ्ट उसने तुम्हें रिटर्न में दिया था।
ఇది అలా చేస్తున్నాం అనమాట. హాఫ్ అన్ అవర్కి ఒకసారి మనం ఇది కంట్లోకి ముక్కులేకి చెవులేకి అలా వేస్తూ ఉండాలంట.
हम्म, मम्मी मगर ये अबे चीकू मिल्कशेक, पीछे सिर्फ पार्टी नहीं पढ़ाई भी होती है, थोड़ा उस पे भी ध्यान दे दे।
పదకొండు రోజుల వరకు చేయాలంట అండి.
हाँ हाँ चीकू, तुम्हें पढ़ाई पे ध्यान देना चाहिए।
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.
मगर मम्मी। अगर मगर कुछ नहीं, हटो अब मुझे काम करने दो।
చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను.
बार बार बचे बचकर जाने नहीं दूंगा इस बंटी के बच्चे को।
ఇప్పుడన్నా కంటిన్యూ చేస్తానో లేదో నాకే తెలియట్లేదు.
ये तो कंफर्म है कि बंटी समर की पार्टी में गया ही नहीं, बस किसी तरह उसके मुंह से सच उगलवाना होगा।
పిల్లలకి మాకి త్రీ మంత్స్ అవుతుంది, ఒకరికి పోతే ఒకరికి అస్సలు ఇయర్ అంతా కలిసి రాలేదు మాకి. Okay friends, bye bye.
हम्म,
మీకు ఎవరైనా తెలిసింటే ఎలా ఉండాలి, ఫుడ్ ఏం పెట్టాలి అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
क्या खुशबू है ना, पेट भर कर खाऊंगा। अगर बंटी ने दबा कर खाया होगा तो वो नूडल्स के सामने देखेगा भी नहीं।
నాకు అంత తెలియదు అనమాట, పెద్దవాళ్ళు ఇలా చెప్తుంటే అలా ఫాలో అవుతున్నాను.
मैं तो पार्टी में गया भी नहीं और कुछ खाया भी नहीं, इतनी जोर की भूख लगी है।
Bye bye friends.